శివాయ మంగళం, మా మంగళం, మాకార మంగళం, మహాదేవ దయ సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమ శివాయ మంగళం. శ్రీ మంగళం శ్రీకార మంగళం, సిద్ధ బుద్ధ ముక్త రూపాత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమ శివాయ మంగళం. వా మంగళం వాకార మంగళం, మాతా భేద.
వీడియో వీడియో వస్తుంది, వీడియో వీడియో వస్తుంది.
బ్రహ్మ గురు విష్ణు దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మెట్పల్లి గ్రామంలో ఆర్య వైశ్య సంఘం ద్వారా ప్రతి జ్యేష్ఠ బహుళ అమావాస్య రోజు నాడు మహారాజు సంస్మరణార్థము అన్నదానం చేయబడుతుంది. అన్లిమిటెడ్గా వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఎంతమంది వచ్చినా కానీ అన్నదానం చేయబడుతుంది. ఎందుకు అంటే ఇతపూర్వము దాదాపు వంద వంద యాభై సంవత్సరాల క్రితం నుండి కాశీ నుండి ఒక మహారాజు వచ్చి మన మెట్పల్లి గ్రామంలో నివసించారు. ఆ తర్వాత అతను సజీవ సమాధి చెంది డిఎస్ గుప్తా ఇంటి ముందర అతన్ని సజీవ సమాధి చేయబడడం జరిగింది. ఆ తర్వాత కొంతమందికి కడపాకల్లో, కొంతమందికి కాశీ క్షేత్రంలో, ఇట్లా చాలా సార్లు చాలామందికి అతన్ని దర్శనమిచ్చాడు. అది సంస్మరించుకొని మన మెట్పల్లి గ్రామంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులందరూ కలిసి ఆ మహారాజు పేరిట అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఇదే రోజు జ్యేష్ఠ బహుళ అమావాస్య నాడు అందరికీ అన్నదానం చేస్తున్నారు. జై వాసవి.
వాసవి మాతాకి.
ఆడికొచ్చింది.